కోప్పోలు మస్జిద్ ఏ ఆయేషా నందు మసీద్ వైస్ ప్రెసిడెంట్ కాలే మస్తాన్ వలి ఆధ్వర్యంలో రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థనల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ కొప్పోలు మసీద్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ongole నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ముస్లిం సోదరులకు ఏ అవసరం వచ్చినా తాను వారికి ఎప్పుడూ అండగా ఉంటానని పేర్కొన్నారు. ఇఫ్తార్ విందుకు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మంత్రి శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కపిల్ బాషా, మసీద్ ప్రెసిడెంట్ అహ్మద్ షరీఫ్ మరియు మస్తాన్, లక్ష్మీనారాయణ, హుసేన్, అహ్మద్, కొప్పోలు గ్రామ నాయకులు బోడపాటి హరిబాబు, నడిపినేని భాస్కర్రావు, చంద్రశేఖర్ మరియు నగర మైనార్టీ నాయకులు పాల్గొన్నారు.
మధ్యలో డివైడర్ కట్టకూడదంటే మీరు నోటీస్ ఇచ్చి గవర్నమెంట్ కుర్చీలు వద్దంటే ఫాలో చేయాలి కదా.
ఉండండి ఉండండి.
ఓకే అన్న.
చేద్దాం అంతకుముందు సమస్యల మీద మన పార్టీ పోరాడింది. ఇప్పుడు సమస్యలు పరిష్కరించాలి మీరు. అందుకని గవర్నమెంట్ ఏం లేదు, మా మసీద్కి ఫస్ట్ జనాలు సక్సెస్ అయింది. మొన్న రాంగలోని మట్టి తోలిచ్చారు. అట్లనే ఇంకా కాంపౌండ్ కాలే మస్తాన్ గారు కొప్పోలు గ్రామంలో ముస్లిం తరఫున బాగా ఫైట్ చేశాడు, బాగా
ఎక్కువ ఉంది కాబట్టి
ఎందుకంటే కొప్పోలు అంటే మా వాళ్ళంటే బాగా అభిమానంగా ఉంటాడు ఆయన. జనార్దన్ గారు 18 మంది వాళ్ళు నేను దాకా ఏం చేస్తాను
కపిల్ బాయ్
آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد. اللهم أنت السلام ومنك السلام، حينا ربنا بالسلام. سبحانك إني كنت من الظالمين. ربنا اغفر لي ولوالدي وللمؤمنين يوم خير الراحمين. ربي اغفر وارحم وأنت خير الراحمين. لحينا وميتنا وشاهدنا وغائبنا وصغيرنا وكبيرنا وذكرنا وأنثانا. اللهم من أحييته منا فأحيي على الإسلام، ومن توفيته منا فتوفه على الإيمان. سبحان ربك رب العزة عما يصفون.
రాఘవ కొంచెం వెనక్కి రావా రాఘవ.
పోతే ఉపయోగం ఏముంది? భాస్కర్ కనపడండి.
ఉంటే అందరూ ఉన్నట్టే.
మామూలుగా తెల్లబడితే
జరుపుతాం కదా, ఏముందా.
వలీ గారి ఆధ్వర్యంలో ఆయేషా మస్జిద్లో, ongole నగరానికి చెందిన ఆయేషా మస్జిద్లో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు ముఖ్య అతిథిగా, మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కోటా నాగేశ్వరరావు గారు, నగరానికి చెందిన టీడీపీ నాయకులు, అదేవిధంగా డివిజన్కి చెందిన 9, 10 డివిజన్కి చెందిన నాయకులు అంతా హాజరవడం జరిగింది. ముఖ్యంగా ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో వలీ గారు ప్రతి దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి ఈ మసీదులో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించి ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ రంజాన్ మాసంలో రంజాన్ అంటే ఏదైతే పవిత్ర ఖురాన్ అవతరించిన సందర్భంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు చేసుకునే అతిపెద్ద పండుగ రంజాన్ పండుగ. ఈ రంజాన్ నెలంతా 30 రోజుల పాటు కఠోర దీక్ష ఉపవాసాలు ఉండి ఆ తర్వాత ప్రతిరోజు 6 సూర్యాస్తం అంటే 6, 6:30 మధ్యలో ప్రతి ఒక్కరూ ఇఫ్తార్ విందు కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. అలాంటి ఇఫ్తార్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వలీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా హాజరైనటువంటి ముస్లిమ్స్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా ముస్లిమ్స్ నాయకులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ongole శాసనసభ్యులు ప్రీతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు రావడం జరిగింది. రంజాన్ మాసం అంటేనే ప్రపంచంలో ఉన్నటువంటి ముస్లింలందరికీ కూడా ఇంత మించిన పెద్ద పండగ ఏమి ఉండదు. అంత పవిత్రమైనటువంటి మాసం ఈ మాసం. ఈ మాసంలో అందరూ కూడా చక్కగా దీక్ష చేస్తూ భగవంతుడిని అందరూ బాగుండాలని చెప్పని ప్రార్థన చేసేటువంటి మంచి జరిగేటువంటి కార్యక్రమం ఈ రంజాన్ మాసం అంటే. అందరూ కూడా బాగుండాలి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషంగా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఆలోచనతోటి ఈ రంజాన్ మాసం అంతా కూడా వాళ్ళు దీక్షలు చేస్తా అల్లాని ప్రార్థిస్తూ ఉంటారు. అలాగే మిగతా కులాలన్నీ కూడా మన భారతదేశం అంటే ప్రత్యేకంగా సెక్యులర్ దేశం ఇది. అన్ని మతాలు అన్ని కులాలు కలిసి సహజీవనం చేసేటువంటి సమాజంలో మనందరం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి అందరం కూడా అందరూ బాగుండాలనేటువంటి ఆలోచనతోటి ఉండాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దామచర్ల జనార్దన్ గారికి, తెలుగుదేశం పార్టీకి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికి మంచి జరగాలని చెప్పేసి అని దుబా కూడా ఇప్పుడు లోపల చేయడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరం కూడా మనం ప్రజలందరికీ కూడా మంచి జరిగేదానికి చూడాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన 10వ డివిజన్ పరిధిలోని కొప్పోలు గ్రామంలో మా సోదరుడు కాళేశ్వరి ఆధ్వర్యంలో ఇఫ్తార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత 3 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వలి మా ప్రీతమ నాయకులు శ్రీ దామచర్ల జనార్దన్ గారిని పిలిచి ఆయన చేతుల మీదుగా ముస్లిం సోదరులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఇఫ్తార్ ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ మసీదుకి జనార్దన్ గారికి ఒక సెంటిమెంట్ ఉంటానే ఉంది. పోయిన అధికారంలో ఉన్నప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ మసీదులో పెద్దలు చెప్తా ఉన్నారు, వారు పక్కన కబర్స్థానికి సంబంధించి కానీ ఈ మసీదు కాంపౌండ్ వాళ్ళు కానీ అప్పుడు జనార్దన్ గారు వీళ్ళు అడగంగానే వెంటనే దగ్గరుండి శాంక్షన్ చేయించి అన్ని పనులు చేయించున్నారు. అందులో భాగంగా ఈ రోజున వాళ్ళు మరికొన్ని ఈ మసీదు అభివృద్ధి కార్యక్రమాల గురించి కమిటీ వారు మన కపిల్ భాష క్లస్టర్ ఇన్ఛార్జ్ గారికి ఒక వినతిపత్రం ఇచ్చారు. ఆయన ద్వారా జనార్దన్ గారికి తెలియజేయమని ఆయన కూడా ఎమ్మెల్యే గారు గతంలో మాట ఇచ్చినారు. ఏదైతే మదర్సా ఒకటి ప్లాన్ చేస్తున్నారో దానికి సంబంధించి స్లాబ్కి ఆయన వ్యక్తిగత నిధుల ద్వారా సాయం చేస్తానని చెప్పున్నాడు. మిగిలింది కాంపౌండ్ వాళ్ళు కానీ మిగిలిన బరల్ గ్రౌండ్కి సంబంధించి ఈద్గా సంబంధించి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముస్లిం పెద్దలు అడుగున్నారు. అయితే నెక్స్ట్ నాకు తెలిసి ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు ఆయన మాట ఇచ్చిన ప్రకారం నెక్స్ట్ రంజాన్ టైం కల్లా గ్యారంటీగా పూర్తి చేస్తారని చెప్పి విశ్వసిస్తున్నాం. వాళ్ళు మరోసారి మా ముస్లిం సోదరులకి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మరియు ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.